నమస్కారం, కంట్రీ న్యూస్కి స్వాగతం. నటనకు గుడ్ బై చెప్పి సన్యాసిగా మారిన స్టార్ హీరోయిన్. కోట్ల ఆస్తులు వదిలి హిమాలయాల్లో నటనకు గుడ్ బై చెప్పి సన్యాసిగా మారిన స్టార్ హీరోయిన్. కోట్ల ఆస్తులు వదిలి హిమాలయాల్లో 1994లో మిస్ ఇండియా ఫైనలిస్ట్. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆమె ఓ మోడల్. సుస్మితా సేన్, ఐశ్వర్యరాయ్ లాంటి అందగత్తెలతో పోటీ పడింది. కొద్దిలో మిస్ ఇండియా టైటిల్ చేజార్చుకుంది. పలు హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసింది. సినిమాలతో పాటు సీరియల్స్లో కూడా నటించింది. కానీ ఏమైందో ఏమో, సడన్గా సన్యాసినిగా మారిపోయి అందరికీ షాక్ ఇచ్చింది. ఇంతకీ ఎవరి హీరోయిన్ అనుకుంటున్నారా? ఈమె పేరు బర్ఖా మదన్. పంజాబ్లో పుట్టి పెరిగిన బర్ఖా మదన్ మొదట మోడలింగ్ రంగంలోకి వచ్చింది. 1994లో మిస్ ఇండియా ఫైనలిస్ట్. అందాల కిరీటం కోసం సుష్మితా సేన్, ఐశ్వర్యరాయ్లతో పాటు పోటీపడి మొదటి రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత మిస్ టూరిజం వరల్డ్ వైడ్ రన్నరప్గా నిలిచింది. మలేషియాలలో మిస్ టూరిజం ఇంటర్నేషనల్ మూడవ రన్నరప్గా నిలిచింది. 1996లో ఖిలాడీ కా ఖిలాడీ సినిమాతో హీరోయిన్గా బాలీవుడ్ అరంగేట్రం చేసింది బర్ఖా మదన్. ఆ తరువాత 2012 వరకు మరో 6 సినిమాలు మాత్రమే చేసింది. వీటితో రామ్ గోపాల్ వర్మ తీసిన బూత్ కూడా ఉంది. ఇందులో దయ్యంగా అద్భుత నటన కనబరిచింది బర్ఖా. అజయ్ దేవగన్, ఊర్మిళ మటండోడ్కర్, నానా పటేకర్, రేఖ, ఫర్దీన్ ఖాన్ వంటి స్టార్లతో కలిసి పనిచేసింది. 4 సీరియల్స్లోనూ బర్ఖా నటించింది. 2005 నుండి 2009 వరకు ప్రముఖ జీటీవీ షో సాత్ ఫేరే సలోనీ కా సఫర్లో కనిపించింది. 2010లో నిర్మాతగా మారాలని నిర్ణయించుకుంది. అనే రెండు చిత్రాలను నిర్మించి నటించింది. అంతా బాగానే ఉందనుకునే టైంలో అకస్మాత్తుగా 2012లోనే బౌద్ధ మతాన్ని స్వీకరించాలని బర్ఖా మదన్ అనుకుంది. తన జీవితాంతం దలైలామాను అమితంగా అనుసరించిన బర్ఖా 2012లో బౌద్ధ మతాన్ని స్వీకరించాలని నిర్ణయించుకున్నప్పటికీ 3 ఏళ్ల తర్వాత ఆమె అనుకున్నది జరిగింది. బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత గ్యాల్టెన్ సామ్టెన్గా తన పేరును బర్ఖా మార్చుకుంది.
ప్రస్తుతం ఆమె పర్వతాలు, ఆశ్రమాలలో తిరుగుతూ కనిపిస్తున్నారు. తన జీవితాంతం దలైలామాను అమితంగా అనుసరించిన బర్ఖా 2012లో బౌద్ధ మతాన్ని స్వీకరించాలని నిర్ణయించుకున్నప్పటికీ 3 ఏళ్ల తర్వాత ఆమె అనుకున్నది జరిగింది. బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత గ్యాల్టెన్ సామ్టెన్గా తన పేరును బర్ఖా మార్చుకుంది. ప్రస్తుతం ఆమె పర్వతాలు, ఆశ్రమాలలో తిరుగుతూ కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఈమె పర్వతాలు, ఆశ్రమాల్లో తిరుగుతూ కనిపిస్తోంది. ఇన్స్టాగ్రామ్లోనూ పోస్టులు పెట్టినా అందులో ఆధ్యాత్మిక అంశాలే ఉంటున్నాయి. అప్పట్లో ఈమె సినిమాలు చూసిన వాళ్ళు ప్రస్తుతం ఈమె లుక్ చూసి అవాక్కవుతున్నారు.